హలో అండి, welcome to Saritha world. ఈ సమ్మర్లో చాలామందికి ఊరికూరికనే వేడి చేయడం, ఒంట్లో నీరసంగా ఉండడం, డీహైడ్రేట్ అవ్వడం, యూరిన్లో మంట రావడం అలా ఉంటుంది కదా. అన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్గా Barley జావని కాచుకుని తాగుతూ ఉండడం వల్ల రెగ్యులర్గా మీకు ఇప్పుడు నేను చెప్పిన ప్రతి సమస్యకు కూడా మంచి పరిష్కారం ఉంటుంది. మీకే అని కాదు, రాకుండా ఉండడం కోసం కూడా ఈ జావ చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. బాడీకి గ్లూకోజ్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తుందో అంత ఫాస్ట్గా ఇది పనిచేస్తుంది. దీనికోసం ఫస్ట్ ఇవి వచ్చి Barley గింజలు. మనకి చూడ్డానికి కొంచెం గోధుమల్లా ఉంటాయి, కానీ ఇవి వైట్గా ఉంటాయి. వీటిని ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో, షాప్స్లో మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి, తెచ్చుకోండి. తెచ్చుకున్న వీటిని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయిలో వేసి ఫ్రై చేసుకోవాలి, అంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మనకి ఎక్కువసేపు అవసరం లేదు, 2 నిమిషాలు ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈ జావ తాగేటప్పుడు టేస్ట్గా ఉంటుంది. మనం పొడి చేసుకుంటాం కదా, పొడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా 2 నిమిషాలు డ్రై రోస్ట్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత వీటిని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే నచ్చుతుంది అనుకుంటేనేమో కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ పిల్లలు అలా తాగరు, మేము కూడా తాగలేము అనుకుంటే మెత్తగా పొడి పట్టుకోండి. నేనైతే కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 2 మంత్స్ వరకు స్టోర్ కూడా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు జావ వెంటనే చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకున్న ఈ పొడిని మనం ఎప్పుడు అయితే ఈ జావ చేసుకోవాలనుకుంటామో ఆ టైంలో ఒక గిన్నెలోకి ఒక గ్లాస్కి 1 టేబుల్ స్పూన్ చొప్పున మనం 2 గ్లాసుల జావ చేస్తున్నాను. 2 స్పూన్ల పొడి అనేది వేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా కలిపి 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి 2 గ్లాసుల నీళ్లు వేసి వీటిని వేడి చేసుకోవాలి. మనకి ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అయినప్పుడు మనం కలిపెట్టుకున్న Barley వాటర్ని దీంట్లో వేసి అంత కలిసేటట్టు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ మీరు కలపకుండా వదిలేస్తే లోపల మనకి కింద అదంతా ఉండలాగా తయారవుతుంది. అలా కాకుండా మీరు ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి చూపించే విధంగా ఇలా చిక్కగా తయారవుతుంది. ఈ టైంలో దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకొని మనకి చూపించే విధంగా ఇలా రెడీ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని గోరువెచ్చగా కానీ లేదంటే పూర్తిగా చల్లగా అయిన తర్వాత కానీ సర్వ్ చేసుకోండి. పిల్లలకి మీరు ఈ సమ్మర్లో రెగ్యులర్గా తీసుకుంటూ ఉండడం వలన చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ చాలా బాగా పనిచేస్తుంది కూడా. ఖచ్చితంగా వీలైతే మాత్రం ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.